దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరొక నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఒక నూతనమైన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు మీరందరూ కూడా సిద్ధంగా ఉన్నారని నమ్ముచు ఉన్నాను. ఈరోజు ఉదయం లేవంగానే ఎంతమంది ప్రార్థన చేశారు? నిజంగా దేవునితో సమయాన్ని గడిపారా? లేకపోతే ప్రతిరోజు కూడా దేవునితో సమయాన్ని గడపండి. ఈ దినం ప్రభు సిద్ధపరిచిన శ్రేష్టమైన వాగ్దానమును ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి, దర్శించి, మీరు ఆస్వాదించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు మీ చేతిలో ఉన్నాయా? తెరవండి. దినవృత్తాంతములు 2వ గ్రంథము 34వ అధ్యాయము 27వ వచనమును చదువుకుందాం. నా సన్నిధిని కన్నీరు విడిచితివి గనుక నీ మనవిని నేను ఆలకించితిని. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం. ఈరోజు పరిశుద్ధాత్మదేవుడి వాగ్దానం ఇస్తూ ఒక శ్రేష్టమైనటువంటి మాటను ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. ఆయన మన ప్రార్థనలు ఆలకించే దేవుడుగా ఆయన ఉంటూ ఉన్నారు. ఇక్కడ ఎవరు ప్రార్థన చేశారు అంటే, మనం మొదటి వచనంలో మనం గమనిస్తే రాజైనటువంటి యోషియా చేసినటువంటి ప్రార్థనగా మనము గమనిస్తాం. చిన్న వయసులోనే రాజు అయిపోయాడు. అతడు చేసినటువంటి ప్రార్థనను దేవుడు అంగీకరించాడు. దేవుని బిడ్డలారా, యెరూషలేము మీదకు దేవుని యొక్క ఉగ్రత రాబోతూ ఉందని తెలిసి, దేవుని యొక్క శిక్ష రాబోతూ ఉందని తెలిసి యోషియా ప్రార్థన చేశాడు. దేవుడు ఆ ప్రార్థనను ఆలకించాడు. ఒక సమస్య రాబోతూ ఉంది, దేవుని యొక్క ఉగ్రత రాబోతూ ఉంది అని తెలిసి కన్నీరు విడిచి ప్రార్థన చేసినప్పుడు ఆయన ఆలకించాడు. ఎందుకు దేవుడు యోషియా ప్రార్థన ఆలకించాడు? వెంటనే దేవుడు ఎందుకు జవాబిచ్చాడు మనం గమనిస్తే, యోషియా జీవితంలో అతడు జీవించిన విధానాన్ని మనం గమనించగలం. 34వ అధ్యాయము 2వ వచనంలో మనం గమనిస్తే యోషియా జీవితాన్ని గమనిస్తాం.
అతడు యెహోవా దృష్టికి నీతిని అనుసరించుచు కుడికైనను ఎడమకైనను తొలగకుండా తన పితరుడైన దావీదు చూపిన ప్రవర్తనకు సరిగా ప్రవర్తించెను. దేవుని స్తోత్రం. ఏ విధంగా యోషియా జీవించాడండి? నీతిని అనుసరించుచు కుడికైనను ఎడమకైనను త్రొట్టిల్లిపోకుండా దేవుని మార్గంలో నడిచినటువంటి వ్యక్తి. దేవుడు ఏ విధంగా అయితే ఆశించాడో ఆ విధంగా జీవించడానికి ప్రయత్నం చేశాడు. అంత మాత్రమే కాదు, ఈ అధ్యాయం చదివితే గనక పాడైపోయినటువంటి మందిరాన్ని బాగు చేసినటువంటి వ్యక్తి యోషియా. తన పితరులు దేవుని యొక్క సన్నిధిని పాడు చేశారు, పాపం చేశారు. అటువంటి మందిరాన్ని యోషియా బాగు చేయడానికి ఇష్టపడ్డాడు. అంత మాత్రమే కాదు, అతడు దేవుని సన్నిధికి వచ్చాడు, తను తాను తగ్గించుకున్నాడు, తన యొక్క వస్త్రమును చింపుకొని దేవుని సన్నిధికి వచ్చి కన్నీరు కార్చాడు. అందుకే దేవుడు యోషియా చేసినటువంటి ప్రార్థనను అంగీకరించాడు. నీతిగా జీవించాడు, దేవుని మార్గంలోంచి త్రొట్టిల్లిపోలేదు, దేవుని మందిరాన్ని బాగు చేశాడు, తగ్గించుకున్నాడు, ఆయన యొక్క మార్గంలో నడవడానికి ప్రయత్నము చేశాడు. తన యొక్క హృదయాన్ని, తన యొక్క వస్త్రములను చింపుకున్నాడు. దేవునికి ఇష్టకరంగా జీవించాడు కాబట్టి యోషియా చేసిన ప్రార్థనను ఆలకించాడు. ఈరోజు మనము కూడా ఆ విధంగా దేవుని సన్నిధికి మనం వచ్చినప్పుడు, ఆ విధంగా ప్రార్థన చేసినప్పుడు మన ప్రతి ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడు. దేవునికి అనుకూలమైన జీవితాన్ని జీవించాలి, యోషియాలాగా జీవించాలి, దేవుని సన్నిధికి రావాలి, మనల్ని మనం తగ్గించుకోవాలి, మన యొక్క హృదయాలను చింపుకొని దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా మన ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడు. హిజ్కియా కూడా కన్నీటితో ప్రార్థన చేశాడు, దేవుడు ఆలకించాడు. గల కారణం యథార్థంగా, నీతిగా, దేవునికి అనుకూలంగా జీవించాడు. ఈరోజు నీవు కూడా ఆ విధంగా దేవుని సన్నిధికి వచ్చినప్పుడు, ఆ విధంగా ఈ లోకంలో జీవించినప్పుడు నీవు కారుస్తున్నటువంటి నీ కన్నీటికి దేవుడు జవాబిస్తాడు. నీ ప్రతి ప్రార్థనకు దేవుడు జవాబిచ్చి గొప్ప కార్యాలు నీ జీవితంలో చేస్తారు. కాబట్టి ఈరోజు చక్కని వాగ్దానము, నీ మనవిని నేను ఆలకించి ఉన్నాను. మన ప్రార్థన ఆలకించే దేవుడు ఈరోజు మీ ప్రార్థన కూడా దేవుడు ఆలకించి ఈరోజు ఎన్నో విషయాల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఎంతో విచారము, కలత, ఏదో కోల్పోయినటువంటి పరిస్థితులు మీ జీవితంలో కనబడుతూ ఉన్నాయి. ప్రభు దగ్గరికి వచ్చారు, కన్నీరు కారుస్తున్నారు. కుటుంబం కోసం, బిడ్డల కోసం, ఉద్యోగం కోసం, వ్యాపారం కోసం మీరు దేవుని సన్నిధికి వచ్చి అడుగుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఖచ్చితంగా మీ ప్రార్థన దేవుడు ఆలకిస్తూ ఉన్నాడు.
ఏదైతే కోల్పోయారో దేవుడు మీకు మరలా అనుగ్రహించాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. కాబట్టి యోషియాలాగా మనము కూడా జీవించడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు మన ప్రతి ప్రార్థనకు జవాబు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రములు. ఉదయకాల సమయంలో మీ సన్నిధికి మేము వచ్చి ఉన్నాము. శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు ప్రభు, మీకు వందనాలు. మా మనవిని, ప్రార్థనను ఆలకించే దేవుడిగా మీరు ఉన్నందుకు మీ స్తోత్రాలు. ఈరోజు ఎవరెవరైతే మీ సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తున్నారో, అడుగుతూ ఉన్నారో, సహాయం దయచేయండి, సమాధానము సంతోషము దయచేయమని, నీ కృపలో భద్రపరచమని యేసు నామమును అడిగి వేడుకొనిచి ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.